ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పసిడి ధరలకు రెక్కలొచ్చాయి. అవును, ఎందుకు ఎప్పుడు లేనంతగా ఈ ఏడు బంగారం ధరలు వేగంగా పెరిగిపోతున్నాయి. ఒక్కరోజు ఏదో వందల్లో తగ్గితే ఆ మర్నాటికి వేలల్లో పైకి లేస్తుంది బంగారం ధర. సామాన్య మధ్య తరగతి ప్రజలు కనీసం గోల్డ్ వైపు కన్నెత్తి చూడాలన్నా కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంటోంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు భారీగా పెరగడంతో పాటు దేశీయంగా జ్యువెలర్లు, రిటైలర్ల నుంచి డిమాండ్ కూడా దీనికి కారణమని ఆల్ ఇండియా సరాఫరా అసోసియేషన్ తెలిపింది. ఈ క్రమంలోనే సరిగ్గా ప్రజలందరి పండగ సెంటిమెంట్ ధన్తేరాస్ వేడుకకు ఒక్కరోజు ముందు పసిడి ప్రియులకు బిగ్ షాక్ తగిలింది. బంగారం ధర భారీగా పెరిగింది. ఇవాళ హైదరాబాద్ లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల అరవైగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల ధర తొంభై ఏడు వేల రెండు వందల పదిగా ఉంది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఏడు వందల పది రూపాయలుగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల ధర తొంభై తొమ్మిది వేల ఐదు వందల తొంభైగా ఉంది. ఇక వెండి విషయానికి వస్తే పసిడి ధరలతో పాటుగా వెండి కూడా పరుగులు పెడుతోంది. భారతదేశంలో ఇవాళ వెండి ధర గ్రాము రెండు వందల రెండు పాయింట్ తొమ్మిది సున్నాలుగా ఉంది. అదే కిలో వెండి ధర పరిశీలిస్తే కిలో రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల వద్ద కొనసాగుతోంది.